Hi friends, welcome back to my channel. Deepa తన కన్న కూతురు అని, కార్తీక్ను కాపాడింది దీపే అని తెలుసుకున్న సుమిత్ర అసలు ఎలా తెలుసుకోబోతోంది తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే అంటూ ఉంటాడు, అత్త నన్ను కాపాడింది ఎవరు? నా ప్రాణదాత. ఆ ప్రాణదాత ఎలా ఉంటుందో ఎక్కడుందో నాకు తెలుసా? కానీ నాకు తెలుసు అత్త అని చెప్పగానే, అవునా కార్తీక్, ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు ఆ మాట? నీ ప్రాణదాత ఎవరో నాకు కూడా చూపించవచ్చు కదా, నీకు తెలుసా తను ఎక్కడుంటుందో అని చెప్పేసి సుమిత్ర అడుగుతూ ఉంటుంది. అవునత్త నాకు తెలుసు, మా ఇంటి వీధిలోనే ఉంటుంది అని చెప్పగానే కార్తీక్ నాకు చూపించరా, ఎందుకంటే నీ ప్రాణాన్ని కాపాడిన ఆ పిల్లని నాకు చూడాలనిపిస్తుంది. తను ఏ పొజిషన్లో ఉందో చూసి తను సహాయం కోరే పొజిషన్లో ఉంటే కనుక తనకి నేను తప్పకుండా సహాయం చేస్తాను అని చెప్పేసి ఇంకా సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. సరే అత్త, రేపు పది గంటలకి నువ్వు రెడీ అవ్వు, నేను నిన్ను నా ప్రాణదాత దగ్గరికి తీసుకువెళ్తాను. నీకు ఒక విషయం చెప్పనా, నా ప్రాణదాత నిన్ను చూసిందంటే చాలా సంతోషపడుతుంది అని చెప్పగానే సుమిత్ర అయితే అదేంట్రా అలా అంటున్నావు, నేనెవరో తనకు తెలియదు కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. లేదు అత్త, నీ గురించి నేను చెప్పాను, తనకు నువ్వంటే చాలా ఇష్టము, నిన్ను చూడాలని కూడా తను ఆశపడుతుంది, నువ్వెలా తనను చూడాలని ఆశపడుతున్నావో నిన్ను చూడడానికి కూడా తను అంతకంటే ఎక్కువగా ఆశపడుతుంది అని చెప్పగానే, సరేరా రేపొద్దున పది గంటలకు నేను రెడీ అయి ఉంటాను, నువ్వు కార్ రెడీగా ఉంచు తీసుకుని వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా తర్వాత అయితే తెల్లవారిపోతుంది. తెల్లవారిపోయిన తర్వాత సుమిత్ర అయితే ఇంకా రెడీ అవుతుంది. ఏవండి నేను బయటికి వెళ్ళొస్తాను అని చెప్పేసి దశరథకి చెప్తుంది. కానీ దశరథ అయితే ఏమీ మాట్లాడు. ఇంకా సుమిత్ర బాధపడుతూ బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చి కారు ఎక్కగానే ఇంకా కార్తీక్ అయితే కారు స్టార్ట్ చేస్తాడు. ఇంకా సుమిత్ర చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటత్తా ఆలోచిస్తున్నావు అని చెప్పేసి కార్తీక్ అడుగుతూ ఉంటాడు. లేదురా, మీ అమ్మ ఇంటి దగ్గర ఉంటుంది, ఇప్పుడు నేను ఆ రోడ్లోకి వస్తే మీ అమ్మను పలకరించాలి, మీ అమ్మను పలకరించానంటే ఇప్పుడు నీకు నాకు మామయ్యకి ఎలాంటి గొడవలు జరుగుతున్నాయో నువ్వు చూసావు కదా అని చెప్పగానే కార్తీక్ అయితే నాకు తెలుసు కదా అత్త నీ గురించి, నీ చేతుల్లో పెరిగిన వాడిని నేను, నీ మనసేంటో నాకు తెలియదా, అమ్మ అనసూయ పెద్దమ్మ గుడికి వెళ్ళారు, శౌర్య స్కూల్కి వెళ్ళింది, ఇంకెవరూ లేరు ఇంటి దగ్గర అని చెప్పగానే సరేరా కార్తీక్ పద అని చెప్పేసి అంటూ ఉంటుంది. అత్త నీకొక విషయం చెప్పడం మర్చిపోయాను, నా ప్రాణదాతని మా ఇంటికే రమ్మన్నాను, ఇప్పుడు నా ప్రాణదాత మా ఇంట్లోనే ఉంది, నువ్వు మా ఇంటికి వచ్చేసి ప్రాణదాతను కలవాలి అని చెప్పగానే సరేరా వదిన వాళ్ళు ఎలాగో లేరంటున్నావు కదా, పద వెళ్ళి కలుద్దామని చెప్పేసి ఇద్దరు కూడా కలిసి వెళ్తారు. ఇంకా కార్తీక్ మనసులో చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మరదలా నీ తల్లిని నీ దగ్గర చేయబోతున్నాను, నువ్వు ఇన్నాళ్ళు నీ తల్లిదండ్రికి ప్రేమకు నోచుకోలేదని వాళ్ళ ప్రేమకు నువ్వు దూరంగా ఉంటున్నావని చాలా బాధపడ్డావు. నా కన్న కూతురు ఎవరో తెలియకుండానే అంత ప్రేమ చూపించిన సుమిత్ర గారు ఈరోజు నా మీద ఇటువంటి ఎటువంటి ప్రేమ చూపించట్లేదని నువ్వు బాధపడిన బాధకి ఈరోజైతే నేను పరిష్కారం చూపించబోతున్నాను అని చెప్పేసి చాలా నవ్వుకుంటూ సంతోషంలో కార్తీక్ అయితే ఇక ఇంటి దగ్గరకు తీసుకువస్తాడు. ఇంటి దగ్గరకు తీసుకురాగానే ఇంకా కార్తీక్ అలాగే సుమిత్ర అయితే దిగి లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళినప్పుడు ఇంట్లో అయితే ఎవరు కనిపించరు. ఏంట్రా కార్తీక్, ఆ అమ్మాయి ఇంట్లోనే ఉందన్నావు, ఏది ఎక్కడుంది అని చెప్పగానే ఇంకా వెళ్తుంది లోపలికైతే. ఇంకా కార్తీక్ చెప్తూ ఉంటాడు, తను ఆ రూమ్లో ఉందత్తా, నువ్వు వెళ్ళి కలువు అని చెప్పగానే సుమిత్ర అయితే చాలా సంతోషంగా ఆ రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళగానే అక్కడ దీప ఉంటుంది. దీపం చూసి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర. ఏంటి నువ్వు ఇక్కడున్నావు, అయినా కార్తీక్ ప్రాణదాత ఉండాలంట కదా, ఆ ప్లేస్లో నువ్వున్నావేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడు ఇంకా కార్తీక్ అయితే ఎంట్రీ ఇస్తాడు. అత్త, నేను నీకు చెప్పింది నిజం. చిన్నప్పుడు నా ప్రాణాలు కాపాడింది, నేను ఆ కోనేటిలో పడి చనిపోకుండా నన్ను కాపాడిన నా ప్రాణదాత ఎవరో కాదు, ఈ దీపానే అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా కార్తీక్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు చెప్పేది నిజమేనా అంటే, అవునత్త నిజమే, ఆ రోజు నేను చనిపోకుండా నన్ను కాపాడిన నా ప్రాణదాత ఎవరో కాదు నా భార్య దీప అని చెప్పగానే, లేదురా కార్తీక్ నేను నమ్మలేను, ఎందుకంటే ఈ మనిషికి ప్రాణాలు తీయడమే తెలుసు కానీ ప్రాణాలు పోయడం తెలీదు. ఒకప్పుడు నా కూతురి ప్రాణాలు తీయాలనుకుంది, తర్వాత నా భర్తను కాల్చింది, అలాంటి ఈ అమ్మాయిని నేను అలా నమ్మగలను, ఈ దీపకి ప్రాణాలు తీయడం మాత్రమే తెలుసు అని మళ్ళీ ఇంకొకసారి అనగానే ఇంకా కార్తీక్ అయితే మాట్లాడుతూ ఉంటాడు. అత్త నీకు చాలా రోజుల నుండి ఒక నిజం చెప్దామనుకున్నాను, కానీ ఈ రోజు అవకాశం వచ్చింది కాబట్టి నీకు నిజం చెప్తున్నాను. ఆ నిజం విని నువ్వు తట్టుకోవాలత్త, ఎందుకంటే నీకు ఆ నిజం తెలియాలి అని చెప్పగానే సుమిత్ర అయితే చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంట్రా కార్తీక్ ఏంట్రా నిజం నాకు తెలియంది అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అవునత్త, నేను ఆ రోజు కోనేరులో పడిపోయినప్పుడు జ్యోత్స్న అయితే నన్ను వదిలేసి పరిగెత్తింది, కానీ ఈ అమ్మాయి వచ్చి కాపాడింది. నువ్వు ఒక్కసారి ఆలోచించు, ఎవరో తెలియని మనిషి నా కోసం తన ప్రాణాలకు తెగించి నన్ను కాపాడిన దీప తన తండ్రి అని లేదంటే కనుక తను బాగా చూసుకునే ఒక మనిషిని ఎలా కాల్చగలదని నువ్వు అనుకుంటున్నావు? దశరథ గారు కూతురి కంటే ఎక్కువగా చూస్తారు దీపని, అలాంటి మావయ్యని దీప అసలు ఎలా కాల్చింది అనుకుంటున్నావు? నువ్వు ఏ రోజైనా ఒక్కసారైనా దీప గురించి ఆలోచించావా అని చెప్పేసి అంటున్నప్పుడు ఇంకా ఒక్కసారిగా అయితే సుమిత్ర ఆలోచనలో పడుతుంది. అవునరా కార్తీక్, నేను ఆలోచించలేదు, కానీ నాకు ఈ మనిషిని నమ్మాలనిపించడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది సుమిత్ర. కానీ అత్త నువ్వు నమ్మాలి, నీకు ఇంకొక నిజం చెప్పాలనుకుంటున్నాను. నీ దే దీప ఎవరో కాదు, నీ కన్న కూతురు అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నా కూతురు జ్యోత్స్న, దీప అంటావేంటి? అయినా ఇలాంటి మనిషి నా కూతురు అంటావేంటి? నా కడుపున ఇలాంటి మనిషి పుట్టదు. ఆ బిడ్డ వాళ్ళ కన్న తల్లిదండ్రులు పాపం చేశారు కాబట్టి ఇలాంటి దీప పుట్టింది అని చెప్పగానే అత్త నువ్వు అలా మాట్లాడకు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోపు దీప అయితే ఏడుస్తూ ఉంటుంది, తనకి ఏం చెప్పాలో అర్థం కాక. అత్త అత్త నేను చెప్పింది నిజమత్త, ఇదిగో ఈ చైను దీపది, దీప వాళ్ళ అమ్మది వాళ్ళ నాన్న కుబేరు తనకు గిఫ్ట్గా ఇచ్చాడు. తన మెల్లో వేస్తే అది నీళ్ళల్లో జారిపోయి నా పాకెట్లోకి వచ్చింది. నేను చెప్పేది నిజమని చెప్పినప్పుడు లేదురా కార్తీక్, నాకైతే నమ్మాలని చెప్పి నమ్మాలనిపించడం లేదు అంటుంది. ఇంకా అప్పుడైతే కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు, సరే అత్త నేను ఒకటి అడుగుతాను నువ్వు చెప్తావా అని చెప్పగానే సుమిత్ర అయితే ఏంట్రా చెప్పు అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. నీకు దాసుమామయ్య వాళ్ళ ఆవిడకి ఒకేసారి డెలివరీ అయింది అవునా కాదా అని చెప్పగానే అవునరా పక్క పక్క రూముల్లోనే ఉన్నాము, మా ఇద్దరికి ఒకేసారి డెలివరీ అయ్యింది, కానీ దాసు కూతురు చనిపోయింది, నా కూతురు బ్రతికింది అని చెప్పగానే ఇంకా కార్తీక్ చెప్తూ ఉంటాడు, అత్త దాసు కూతురు చనిపోలేదు, నీ కూతురు నీ కూతురుని చంపేయాలని పారు అయితే నీ కూతుర్ని దూరం చేయాలని నీ పొత్తిళ్లలోని ఆ బిడ్డను తీసుకుని వెళ్ళి బస్ స్టాండ్లో వదిలేసింది, దాసు మావయ్య కూతుర్ని తెచ్చి నీ పొత్తిళ్లలో పెట్టింది అని చెప్పగానే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది సుమిత్ర ఏం మాట్లాడలేక. నిజమత్తా నేను చెప్పేది నిజం, ఎందుకంటే దీపే ఆ పొత్తిళ్లలో నీకు దూరమైన కూతురు. ఆ రోజు కుబేరు బస్టాండ్లో ఉన్న పిల్లని తీసుకుని వెళ్ళి పెంచుతాడు. అలా పెంచి పెంచి ముత్యాలంపాడులోనే ఉంటున్న దీప ఈ తలరాత ప్రకారం తన కన్న తల్లిదండ్రుల దగ్గరకు చేరింది. కానీ ఈరోజైతే తన కళ్ళ ముందే తన తల్లిదండ్రులు ఉన్నప్పటికీ కూడా ఆ ప్రేమకు నోచుకోలేక దీప ఎన్నిసార్లు నిద్రలో ఏడ్చిందో నాకు మాత్రమే తెలుసు, నన్ను పట్టుకుని ఎన్నిసార్లు ఏడ్చిందో దీప భర్తగా నాకు మాత్రమే తెలుసు అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. తనకేం చేయాలో అర్థం కాక ఏంట్రా కార్తీక్ నువ్వు చెప్తుంది, దీప నా కన్న కూతురా అనగానే అవునత్త దీప నీ కన్న కూతురు, కానీ జ్యోత్స్న దీప పేరు మీద ఉన్న ఆస్తి అంతటినీ జ్యోత్స్న పేరు మీదకి రావాలని, ఆస్తి మొత్తానికి జ్యోత్స్నని వారసురాలను చేయాలని కేవలం ఆస్తి కోసం పారు చేసిన చిన్న తప్పుతో దీప ఎక్కడో ఉన్న ముత్యాలంపాడులో ఉంటుంది. కానీ ఆ చిన్న తప్పు ఈరోజు ఒక జీవితాన్ని ఇలా మార్చేసింది అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకా సుమిత్ర ఏడుస్తూ ఉంటుంది. దీప నువ్వు నా కన్న కూతురువా, నిన్ను నేను ఎంత అవమానించాను, ఎంత హింసించాను, ఎన్నో నిందలు వేశాను, ఎన్నో మాటలు అన్నాను, కానీ ఏ రోజు కూడా నువ్వు ఎదురు మాట్లాడలేదు. నువ్వు నా కూతురువి కాబట్టి, నా రక్తం పంచుకుని పుట్టిన బిడ్డవు కాబట్టి నువ్వు ఏ రోజు కూడా నాకు ఎదురు చెప్పలేదు. ఆ రోజు కూడా నువ్వు నాకు ప్రమాదం జరగకుండా నీ తల అడ్డపెట్టి దెబ్బ కొట్టించుకున్నప్పుడు ఆ రోజు కూడా నువ్వు అమ్మ అని పిలవగానే నా కడుపులో ఉన్న పేగులు కదిలినట్టు అనిపించింది. ఆ రోజే నాకు అర్థమైంది నీకు నాకు ఏదో బంధం ఉందని. కానీ కన్న కూతురు కళ్ళ తల్లి బంధం అని నేను ఏ రోజు అనుకోలేదు దీప. నువ్వు నా కూతురివి కానీ నన్ను క్షమించాలి, నువ్వు నా కూతురు అని తెలియక నిన్నెంతో ఇబ్బంది పెట్టాను అని చెప్పగానే అమ్మా అలా అనొద్దమ్మా, నువ్వు నా కన్న తల్లివి, నేను నిన్ను క్షమించడం ఏంటి, నువ్వే నన్ను క్షమించాలి అని చెప్పేసి ఇంకా సుమిత్ర దీప కూడా ఒకరిని పట్టుకుని ఒకరు ఏడుస్తూ ఉంటారు. అది చూసిన కార్తీక్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. దీప నీ తల్లిని నీకు దగ్గర చేశాను, త్వరలోనే నీ తండ్రిని కూడా దగ్గర చేస్తాను, నువ్వు నీ తల్లిదండ్రులతో నువ్వు హ్యాపీగా ఉండాలి. ఆ ఆస్తి మొత్తానికి నువ్వు వారసురాలు అయి ఉండాలి. ఆ జ్యోత్స్న పని ఎలా చెప్పాలో నాకు తెలుసు, ఆ పారిజాతం పని ఎలా చెప్పాలో నాకు తెలుసు. వాళ్ళిద్దరినీ ఆ ఇంట్లోండి పంపించేసి నిన్ను నీ తల్లిదండ్రికి దగ్గర చేస్తాను అని చెప్పేసి కార్తీక్ అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. కార్తీక్ వాళ్ళిద్దరూ హత్తుకోవడం చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు. మీ ఇద్దరు ఒకటవడం నాకు చాలా సంతోషంగా ఉంది అత్త అని అంటూ ఉంటాడు. కార్తీక్, నేను నీకు చాలా thanks చెప్పాలరా. దాసు కూతుర్ని ఇన్నాళ్ళు నా కూతురు అనుకుని పెంచాను. అప్పటికి నేను అనుకుంటూనే ఉన్నాను, ఎందుకు అత్తయ్య గారు అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు నా కూతురికి, నాకంటే ప్రేమ ఎక్కువగా అత్తయ్య గారు ఎందుకు చూపిస్తున్నారు అని చెప్పేసి నేను మావయ్యని కూడా అడిగాను. కానీ మావయ్య అయితే పారిజాతం గారు అలాంటి వారు కాదని, తనకి ఎలాంటి తప్పిదాలు తెలియదని మామయ్య అన్నాడు. కానీ ఈరోజు నిజం తెలిసింది, తన సొంత మనవరాలు కాబట్టే తను అంత ప్రేమ చూపించింది అత్తయ్య గారు అని చెప్పేసి సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. దీప, నువ్వు నా కన్న కూతురువా, నాకు అసలు నమ్మాలనిపించడం లేదు. ఇప్పటికైనా నేను నిజం తెలుసుకున్నాను, నాకు నిజం తెలిసేలాగా చేశావు, చాలా thanks రా కార్తీక్ అని చెప్పేసి ఇద్దరిని కూడా తలొక వైపున హత్తుకుంటుంది సుమిత్ర. ఇంకా ముగ్గురు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా ఈలోపైతే అక్కడ ఆ ఇంట్లో ఇంకా పారిజాతం అయితే అంటూ ఉంటుంది జ్యోత్స్నతో, ఏంటి మీ అమ్మ కార్తీక్ బయటికి వెళ్ళారు, ఇంతవరకు రాలేదేంటి, అయినా వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నీకు తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటుంది. అప్పుడైతే లేదు గ్రాని, నాకైతే చెప్పలేదు, డాడీకి ఏమైనా చెప్పిందేమో అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఏంటి నీకు మైండ్ పనిచేయట్లేదా ఏంటి, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం లేదు కదా, ఇంకా మీ నాన్నకి ఎందుకు చెప్తుంది, ఎక్కడికి వెళ్ళారో నాకు అర్థం కావట్లేదే, వాడు మాస్టర్ ప్లాన్ వేస్తాడు, వాడు మామూలోడు కాదు, కార్తీక్ నమ్మడానికి వీల్లేదు, మీ అతను ఎలాగో బుట్టలో పడేయడానికి తీసుకుని వెళ్ళాడు అని చెప్పేసి ఇంకా పారిజాతం అయితే జ్యోత్స్నతో అంటూ ఉంటుంది. ఇంకా ఈ విధంగా అయితే దీప తన కన్న కూతురని సుమిత్ర తెలుసుకొని చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత వాళ్ళ ఇంట్లో శివనారాయణ గారికి అలాగే దశరథ గారికి ఎప్పుడు తెలుస్తుంది, ఇది అసలు ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక రేపటి మన ఛానల్లో వచ్చే వీడియోని అయితే తప్పకుండా చూడండి. అంతకంటే ముందు మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.